రెండు మూడు బానిస సంఖ్యలు కాదు జైల్లో తీసుకో పోలీసులు. పోలీసు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. ఎందుకో తెలుసా? వాళ్ళ అవ్వబాబులకు కూడా వాళ్ళకు కూడా భూములు ఉన్నాయి, రైతు రుణమాఫీ రాలేదు. అర్థమైందా? ఆర్టీఓ కూడా ఈడికే వస్తాంటాడు, వాళ్ళకు కూడా భూములు ఉన్నాయి. ఉద్యోగస్తులకు కూడా వాళ్ళు కూడా అందరు సపోర్ట్ చేస్తారు. జర్నలిస్ట్ మిత్రులు కూడా ఉన్నారు, అందరికి భూములు లేని వాళ్ళు ఉంటారా? ఇసరా అర్ధ ఎకరమా, ఎకరమా, పావు ఎకరమా, రెండా, ఐదా, గంతే కదా. ఎలక్షన్ల ముందుగా పొండ్రి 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 అంటే అత్త వాయ రుణం తెచ్చుకునే, కోడలు వాయ రుణం తెచ్చుకునే, కొడుకు వాయ రుణం తెచ్చుకునే, భర్త వాయ రుణం తెచ్చుకునే, ఒక్కొక్క ఇంట్లో ఎన్నో బాధలు కూడా 5-6 లక్షలు తెచ్చుకొని ఏ పనులు చేసుకుంటో ఆ పనులు చేసుకున్నావు చేసుకోలేదా? ఇవాళ కడుపు మండింది. ఈ అన్నం పెట్టే రైతులను రోడ్ల మీద కూర్చోబెడితే మంచిదా? ఇవాళ ఎందుకు వచ్చిర్రు? పొలం పనులు ఇడిసబెట్టి ఎందుకు వచ్చిర్రు? గట్టిగా చెప్పారు ఎన్నుకున్న వాళ్ళు. ఎందుకోసం వచ్చినాం? గతంలో.